మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉన్న చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. ఇంతకుముందు మన ఛానల్లో ఎన్నో చారిత్రాత్మక దేవాలయాల గురించి వీడియోస్ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. వాటిని కూడా ఒకసారి వీక్షించి మన ఛానల్ని ప్రోత్సహించి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు చూపించబోయే దేవాలయం వచ్చేసి పల్నాడు జిల్లా అమరావతి మండలం ఎండ్రాయి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామివారి దేవస్థానాన్ని. అమరావతి నుంచి ఈ ఎండ్రాయి గ్రామానికి సుమారుగా 9 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సుమారు 400 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం ఇది. ఈ ఆలయంలో మనకి క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు, వినాయకుడు, అలాగే నాగేంద్ర స్వామి, నవగ్రహాలు, ఇక గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామివారు, అలాగే శ్రీ పర్వతవర్ధిని అమ్మవారు దర్శనమివ్వటం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఆలయం యొక్క క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామివారిని. సుమారుగా 400 ఏళ్ల క్రితం రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ప్రతి సోమవారం శ్రీ ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామివారికి నిత్య అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే మహాశివరాత్రి పండుగ రోజు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక కార్తీక మాసంలో దీపాల కాంతుల్లో ఆలయం అద్భుతంగా ఉంటుంది. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి తరలివస్తారు. అలాగే ప్రతి సంవత్సరం వినాయక చతుర్థి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇక శ్రీ పర్వతవర్ధిని అమ్మవారికి దసరాదేవి నవరాత్రులలో రోజుకొక అలంకరణ చేస్తారు. ఈ వీడియోలో అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని అవతారంలో దర్శనమివ్వటం జరుగుతుంది. అమ్మవారి యొక్క అలంకరణలు చూసేందుకు వేలాది మంది భక్తులు ఆలయానికి తరలి వస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క అలంకరణ అత్యద్భుతంగా ఉంటుంది.
నా పేరు ఘంటసాల మణికంఠ శర్మ. ఇక్కడే పాఠశాల యందు నేను అర్చకత్వం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా అధ్యాపకుడిగా ఉంటున్నాను. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భగవద్భక్తులకు, భాగవతోత్తములకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ, ఇది పార్వతీ సమేత ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామివారి యొక్క దేవస్థానము. ఇది పల్నాడు జిల్లా అమరావతి పంచారామ క్షేత్ర సమీపమున ఈ గ్రామం యండ్రాయి అనే గ్రామం విరాజిల్లుతూ ఈ స్వామివారి యొక్క వైభవం అంతా కూడా ఎంతో విశేషముగా అందరికి కూడా ప్రకటింపబడుతున్నది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పార్వతీ ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం పునఃప్రతిష్ఠ 1987లో పునఃప్రతిష్ఠ జరుపబడి మళ్ళీ స్వామివారికి ఒక రూపాంతరం చెంది ఉన్నది. కానీ ఇతఃపూర్వం అంటే దాదాపుగా ఒక 400 ఏళ్ల క్రితం యొక్క చరిత్ర అంతా కూడా ఇక్కడ దేవాలయమునికి శాసనాల రూపంలో ఉన్నది.
ఈ దేవాలయ యొక్క విశిష్టత ఏంటంటే స్వామివారే విశిష్టత. అన్ని దేవాలయ వ్యవహారముల యందు మనం అనుకుంటూ ఉంటాం, స్వామివారికి ఒక చోటకి వెళ్తే ఈశ్వరుడికి అభిషేకం చేసుకుందాం అని చెప్పి ఆలోచన వస్తుంటుంది. అట్లా అభిషేకం చేసుకునే ప్రక్రియలో ఏమండి, ఒక రుద్రాభిషేకం స్వామికి చేస్తారా అని చెప్పంటే కాసేపు అక్కడికి ఉండమ్మ, పాలు పెరుగు తీసుకుని రండి చేసి పెడదామని చెప్పి ఆ పంతులు గారు ఎవరో చెప్తూ ఉంటారు. అట్లా మనం ఒకరోజు ఒక స్వామి దగ్గరికి వెళ్ళి ఒక రుద్రంతో స్వామికి అభిషేకం చేస్తేనే మనకెంతో ఆనందం పొందుతున్నామే. కానీ ఇక్కడ స్వామివారికి 12 అతిరుద్ర మహాయాగములు జరిగాయి. అది ఎలా అంటే ఒకే సంవత్సర వ్యవధిలో జరిగి ఉన్నాయి. అందులో 12 అతిరుద్రములు అంటే మీకు ఎలా చెప్పాలి అంటే, ఒక అతిరుద్రం అంటే 14,641 పర్యాయములు రుద్రమును పఠిస్తే అది ఒక అతిరుద్రంగా చెప్పబడుతుంది. ఇప్పుడు 14,641 పర్యాలు రుద్రాన్ని పఠించాలి అంటే అది ఎంతమంది ఉండాలి, ఎంతమంది ఎన్ని రోజులు శ్రమిస్తే అది ఒక అతిరుద్రం అవుతుందంటే అది అనితర సాధ్యమైనటువంటిది. ఒకళ్ళు చెయ్యాలన్నా ఎంతో ఖర్చుతో కూడుకుని ఉంటుంది. ఈ స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఇదే పాఠశాల అంటే ఈ దేవాలయ వ్యవధిలోనే ఇదే ప్రాంగణంలో శ్రీ గీతా వెంకటేశ్వర కృష్ణయాదృశ స్మార్త ఆగమ సంస్కృత వేద పాఠశాల అనేటువంటి వేద పాఠశాల మా నాన్నగారైనటువంటి ఘంటసాల చంద్రమౌళి శర్మ గారు తన యొక్క పురోహిత వృత్తి వ్యవహారం యందు అర్చక వృత్తిలో వచ్చేటువంటి ధనద్రవ్యములతోటి అలానే తనకు తెలిసినటువంటి పరివారాన్ని అందరిని ముందు పెట్టుకొని ఈ స్వామివారి యొక్క భక్తులను జతపరుచుకొని ఒక వేద పాఠశాలను 2009 మే 19న ఇక్కడ ఇదే యండ్రాయి గ్రామంలో వేద పాఠశాల కూడా ప్రారంభపడింది. అయితే ఆ పాఠశాలలో ఉన్నటువంటి 50 మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ప్రతిరోజు 11 పర్యాయములు పారాయణ చేస్తూ ఉండేవారు. అంటే 11 పర్యాయములు అంటే ఒక రోజు వచ్చేసరికి 500 పర్యాయములు రుద్రపారాయణ అయ్యేది. అంటే ఇట్లా ఎంతకాలం జరిగిందండి? ఒక నెల పూర్తయింది. అంటే 500 పర్యాయాలు చొప్పున నెల రోజులు చేస్తే 15,000 సార్లు అవుతుంది. అలా అయిపోయిన తర్వాత ప్రతి మహాశివరాత్రికి శతరుద్రం అంటే ఒక 100 పర్యాయములు హోమంతో ఒక అతిరుద్రం పరిసమాప్తి అయ్యేటువంటిది. ఇట్లా ఒక నెలతో పూర్తి అవ్వలేదు. ఇట్లా ఇక్కడ నుండి స్వామివారు దాదాపుగా 12 మాసములు అతిరుద్ర మహాయాగం చేయించుకున్నారు ఇక్కడ. అంటే ఎంతటి విశేషం అంటే మన జన్మ జన్మాంతరాల్లో కూడా అయ్యో ఒక అతిరుద్రం స్వామివారు చేసుకుందామని చెప్పంటే మన ప్రశ్నార్థకమే. కానీ అటువంటిది దాదాపుగా ఒక సంవత్సర కాలం అంతా కూడా స్వామివారికి అంతటి వైభవాన్ని ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్థలమునికి మా అందరికీ తరింప చేసుకోవడానికి అవకాశం ఇచ్చారని చెప్పంటే ఆ స్వామివారు ప్రత్యక్షంగా ఇక్కడ ఉండి చేయించుకున్నారనే భావన మాకు నిదర్శనం అన్నమాట. అటువంటి యొక్క వైభవం ఇక్కడున్న పార్వతీ పరమేశ్వరుడు. ఇంకొకటి ఏంటంటే వాగర్థ వ్యవ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే. వాక్కు అర్థము రెండు విడిపడ ఎప్పుడు ఉండదు. వాక్కు చేతే అర్థంగా పక్కవారికి పరిగణింపబడుతుంది. వాక్కు లేకపోతే అర్థమే నోటి ఎందు అన్వయం కాదు. అలాంటిది వాగర్థ వ్యవ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తంతరికి కూడా పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులుగా ఉన్నారు. అటువంటి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వ్యవహారంలో ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రేకాంబరేశ్వరుడు సాక్షాత్తు మేము తండ్రిగానే భావిస్తూ ఆ స్వామివారిని పూజిస్తూ ఆ స్వామిని అర్చిస్తూ ఉన్నాము. అలానే ఇక్కడ ఉన్న పార్వతీ అమ్మవారిని కూడా సాక్షాత్తు మా యొక్క తల్లిగానే భావించి ఆ అమ్మవారిని ఎప్పుడు నిత్యనిరంతరంలో ఆ పాద సేవ చేస్తూ తరిస్తున్నాము. ఇంతటి మహత్తరమైన యొక్క దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రీతిపాత్రంగా అందరూ కూడా పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలిగితే మనకి మొట్టమొదటిగా అనిపించే భావన ఏంటంటే మనకి కన్న తల్లి చాలా గొప్పది, కానీ మనకి కన్న తల్లిని ఇచ్చినటువంటి ఆ కన్న తల్లిదండ్రులు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడే. అంచేత ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తే అంతకన్నా మహద్భాగ్యములు కానీ మహదైశ్వర్యములు కానీ ఏమి ఉండవు. కావున అందరూ కూడా ఒకసారి దేవాలయంకి విచ్చేసి ఇక్కడ జరిగే క్రతువులన్నీ కూడా చక్కగా తెలుసుకొని ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పాలు పంచుకొని అందరూ కూడా మీకు తోచినటువంటి యథాశక్తి సహాయ సహకారం దేవాలయానికి, వేద పాఠశాలకి, అలానే ఇక్కడ ఉన్నటువంటి 40 గోవుల యొక్క గో సంరక్షణానికి అన్నిటికీ కూడా మీరు చక్కగా చేయవచ్చని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. వాసుదేవోభిరక్షిత.
శ్రీ గీతా వెంకటేశ్వర కృష్ణయాదృశ స్మార్త ఆగమ సంస్కృత వేద పాఠశాల, ఎండ్రాయి గ్రామము, అమరావతి పంచారామ క్షేత్రము దగ్గర ఉన్నటువంటి ఈ వేద పాఠశాలలో నేను 4వ సంవత్సరం విద్యార్థిని. నేను ఇక్కడ 4వ సంవత్సరం విద్యార్థిని అయ్యి పంచదశ క్రమాలు చెప్పించుకుంటున్నాను. మేమందరం కూడా ఇక్కడ తెల్లవారుజామున 4 గంటలకు లేచి మా కాలకృత్యమును నెరవేర్చుకొని సంధ్యావందన అనుష్ఠానంలో పూర్తి చేసుకొని 6 గంటలకి పార్వతీ పరమేశ్వరులకు విద్యార్థులందరూ కూడా 11 రుద్రములతో స్వామివారికి వైభవోపేతంగా అభిషేకం చేసుకుంటాము. ఇక్కడ ఈశ్వరుడికి అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి విశేషంగా 11 పర్యాయములు దుర్గా సూక్తము, అలాగే 11 పర్యాయాలు శ్రీ సూక్తముతో అమ్మవారికి అభిషేకం చేసుకొని 6 గంటల నుంచి అందరం కూడా మా చదువు అనేది మేము ప్రారంభం చేసుకుంటాము. మా చదువు ప్రారంభమైన తర్వాత మళ్ళీ 8 గంటలకి పలహారం చేసుకొని మా గురువుగారు మా అందరికీ కూడా పాఠం అనేది చెప్తూ ఉంటారు.
మా పాఠం పూర్తి చేసుకొని యథావిధిగా మళ్ళీ సంధ్యావందన అనుష్ఠానములు చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసుకొని చదువుకొని సాయంత్రం కొంతసేపు ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ ఉన్న సమయంలో మా సొంత పనులు ఏముంటాయో అవి నెరవేర్చుకొని మళ్ళీ సాయంత్రం కూడా అట్లనే సంధ్యావందనాది అనుష్ఠానములు చేసుకుంటాము. నా పూర్తయిన తర్వాత సాయంత్రం అమ్మ పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరికి కూడా ప్రదోషకాలంలో విశేషంగా పూజ కూడా ఉంటుంది. అయితే ఆ పూజకు కూడా విద్యార్థులందరూ కలిసి కూర్చొని స్వామివారి ప్రీతిగా రుద్ర త్రిశతితో స్వామివారిని ఆరాధన చేస్తూ ఉంటాం. అటులనే అమ్మవారికి నిత్యము లలితా సహస్రనామంతో కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది. ప్రతి మాసంలో వచ్చేటువంటి సంకటహర చతుర్థి నాడు గణపతి ప్రీతిగా విద్యార్థులందరూ కూడా సహస్ర పర్యాయములు గణపతి ఉపనిషత్తు అలాగే గణపతి సూక్తముతో స్వామివారిని అభిషేకం చేసుకుంటాం. ఆంజనేయ స్వామి ప్రీతిగా ప్రతి మంగళవారము శనివారము స్వామివారికి 1000 తమలపాకులతో అర్చన కార్యక్రమం జరుగుతుంది. అటులనే ప్రతి మాసంలో వచ్చేటువంటి శుద్ధ షష్ఠి నాడు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీతిగా అందరము కూడా 108 పర్యాయములు సర్పసూక్తంతో అభిషేక అర్చనాలు చేసుకుంటూ ఉంటాము. ప్రతి మాస శివరాత్రి నాడు మేమందరం కూడా 108 రుద్ర పారాయణములు, అటులనే 11 పర్యాయములు రుద్ర హవనం కూడా చేసుకుంటాము. మాసంలో వచ్చేటువంటి ప్రతి పౌర్ణమి నాడు పార్వతీ పరాదేవత ప్రీతిగా చండీ హవనం కూడా జరుగుతుంది. అటులనే ప్రతి మాసంలో వచ్చేటువంటి ఆదివారం నాడు, సప్తమి నాడు విశేషంగా సూర్య నమస్కారాలు కూడా జరుగుతూ ఉంటాయండి. ధర్మో రక్షతి రక్షితః, లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుజనా భవంతు, వాసుదేవోభిరక్షతు.
విన్నారు కదండి, ఆలయంలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా చక్కగా జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనకి తెలియజేయటం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఇప్పటి వరకు ఏ విధంగా అయితే మన ఛానల్ని సపోర్ట్ చేశారో అదే విధంగా ఇక ముందు కూడా సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.